హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel Super Fast News. September ఒకటి పెన్షన్ల పంపిణీపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అర్హత లేని వారు పెన్షన్లు పొందుతున్నట్లు క్షేత్రస్థాయిలో పరిశీలనలో అధికారులు గుర్తించారు. అయితే సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి ఎవరెవరికి పెన్షన్లు రద్దు కాబోతున్నాయి వంటి పూర్తి అంశాల్లోకి మనం వెళ్ళబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. అయితే ఇక ఏపీలో పెన్షన్లపై కొద్ది రోజులుగా రాజకీయంగా చర్చ జరుగుతుంది. అర్హత లేని వారు పెన్షన్లు పొందుతున్నట్లు క్షేత్రస్థాయిలో పరిశీలనలో అధికారులు గుర్తించారు. దీంతో పెన్షన్ల తొలగింపుపై కొందరికి నోటీసులు జారీ అయ్యాయి. దీంతో రాజకీయంగా విమర్శలు మొదలయ్యాయి. ప్రభుత్వం దీనిపై స్పష్టత ఇచ్చింది. కాగా ఇంకా కొందరిలో ఆందోళన కొనసాగుతుంది. దీంతో సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి పెన్షన్ల పంపిణీపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. దివ్యాంగుల పెన్షన్ల విషయంలో కొనసాగుతున్న చర్చ వేళ సెర్ఫ్ స్పష్టత ఇచ్చింది. పెన్షన్లు కొనసాగింపుపైన ప్రకటన చేసింది. దివ్యాంగులందరికీ సెప్టెంబరులో యథావిధిగా పెన్షన్లు అందుతాయని, దీనిపై ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని సెర్ఫ్ అధికారులు స్పష్టం చేశారు. పింఛన్ను నిలిపివేస్తామంటూ పలువురు దివ్యాంగులకు ఇటీవల నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఆందోళన వద్దు, పెన్షన్ వస్తుంది అని భరోసా ఇస్తూ మంగళవారం నుంచి వారందరికీ మెసేజ్లు పంపుతున్నారు. దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి ఇటీవల సదరం సర్టిఫికేట్లు రీవెరిఫికేషన్ చేశారు. అందులో నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి సెప్టెంబర్ నుంచి పెన్షన్లు నిలిపివేస్తామంటూ నోటీసులు ఇచ్చారు. అయితే పెన్షన్ల నిలిపివేత పైన వివాదం రాజకీయం మలుపు తీసుకుంది. దాంతో దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా దాంతో దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరగడంతో సెర్ఫ్ అధికారులతో సీఎం చంద్రబాబు చర్చించారు. సెప్టెంబర్లో యథావిధిగా పెన్షన్లు పంపిణీ చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించడంతో ఆ మేరకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అలాగే అర్హత ఉన్న ఏ ఒక్కరికి పెన్షన్ కోత ఉండదని ప్రభుత్వం స్పష్టం ఇచ్చింది. నో అయితే ఆ మేరకు నోటీసులను ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. దీంతో సెప్టెంబర్ నెలకు సంబంధించి ప్రస్తుతం అమలు చేస్తున్న విధంగానే పెన్షన్లు పంపిణీ యథావిధిగా కొనసాగుతుంది. దాంతో అందరికీ సచివాలయాల సిబ్బంది ద్వారా పెన్షన్ల పంపిణీకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అనర్హుల విషయంలో భవిష్యత్ కార్యాచరణపై సెప్టెంబర్ నాలుగవ తేదీన జరిగే మంత్రివర్గ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. అయితే ఇప్పటికైతే దివ్యాంగులు ఎవరూ టెన్షన్ పడవలసిన అవసరం లేదు. సెప్టెంబర్ నెలలో మాత్రం అందరికీ పెన్షన్లు వచ్చేస్తాయి. దాని తర్వాత సెప్టెంబర్ నాలుగో తేదీన జరిగే మంత్రివర్గ సమావేశంలో చర్చించి వారందరూ నిర్ణయం తీసుకుంటారు. అయితే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరూ టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఈ నెల సెప్టెంబర్ ఒకటో తేదీన అందరికీ పెన్షన్ అనేది వస్తుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.